నర్సంపేట పట్టణంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో పాల్గొన్న బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నేత మరియు నర్సంపేట మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ, సభ నిర్వహణ తీరు చూస్తుంటే ముఖ్యమంత్రి గారివి గాలి మాటలు నీటి మూటలు లాగా కనిపిస్తున్నది. మెడికల్ కాలేజ్ శంకుస్థాపన జరిగింది, అక్కడ శిలాఫలకాలు ఉన్నాయి. మిగతా పనులకు సంబంధించి ఎలాంటి అనుమతులు లేవు, కనబడుటలేవు. శంకుస్థాపన కార్యక్రమంలో క్షేత్రస్థాయి నుంచి జిల్లా కలెక్టర్ వరకు రాష్ట్ర ఉన్నతాధికారులు ఎవరూ కూడా పాల్గొనడానికి వీలు లేదని చెప్పి ఎన్నికల కమిషన్ నిబంధనలు పెట్టింది. అటెండర్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ డిపార్ట్మెంట్ వరకు కూడా శంకుస్థాపన కార్యక్రమంలో అధికారులు ఎవరూ పాల్గొనరు అని అన్నారు.
సభకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్టు పత్రికల వార్తలు వస్తున్నాయి. ఎన్నికల కమిషన్ గత 4 రోజుల క్రితం 30వ తేదీన ఎన్నికల కమిషన్ విడుదల చేసినటువంటి నియమ నిబంధనల ప్రకారంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగేటువంటి గ్రామాల నుంచి ఓటర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభకు రావడానికి వీలు లేదని ఎన్నికల కమిషన్ చెప్పింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగే ప్రాంతం అంటే మన నియోజకవర్గంలో 171 గ్రామాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఓటర్లు అంటే ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ముఖ్యమంత్రి సభకు రావడానికి వీలు లేదు, అనుమతి లేదు. అంతా ఇంత శంకుస్థాపనలు చేస్తున్నామని చెప్తున్నటువంటి ఎమ్మెల్యే గారి యొక్క మాటలు చూస్తే విడ్డూరం అనిపిస్తుంది. నిన్ననే చెప్పినాం, మెడికల్ కాలేజ్ శంకుస్థాపన జరిగింది, అక్కడ శిలాఫలకాలు ఉన్నాయి. మిగతా చాంతాడంతా చదివినటువంటి పనులకు సంబంధించి ఎలాంటి అనుమతులు లేవు. శంకుస్థాపన కార్యక్రమంలో క్షేత్రస్థాయి నుంచి జిల్లా కలెక్టర్ వరకు రాష్ట్ర ఉన్నతాధికారులు ఎవరు కూడా పాల్గొనడానికి వీలు లేదని చెప్పి ఎన్నికల కమిషన్ నిబంధనలు పెట్టింది. అంటే అటెండర్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ సంబంధిత డిపార్ట్మెంట్ వరకు కూడా శంకుస్థాపన కార్యక్రమంలో అధికారులు ఎవ్వరు పాల్గొనరు, పాల్గొనకూడదు అని ఎన్నికల కమిషన్ చెప్పింది. శంకుస్థాపన కార్యక్రమాలలో ఏ స్థాయి అధికారులు కూడా పాల్గొనరు, ఎవరు కూడా.
సభకు గ్రామ పంచాయతీ ఎలక్టోరల్ లిస్టులో ఉండబడిన ఓటర్లు ఎవరు కూడా ఆ సభకు రావడానికి లేదు, తరలించొద్దని చెప్పింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నామినేషన్ వేసిన సర్పంచ్ అభ్యర్థులతో పాటు వార్డు అభ్యర్థులు కూడా ఈ సభకు పార్టిసిపేట్ చేయడానికి లేదు, చేస్తే వారు అనర్హులు అవుతారని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్పింది. కెమెరాకు చిక్కినా వీడియోలకు చిక్కినా వాళ్ళు అనర్హులు అని చెప్పి చెప్పింది. మరి సభ ఎవరితో నిర్వహిస్తున్నారు? అదే శంకుస్థాపనలకు వచ్చే ముఖ్యమంత్రి గారు పర్యవేక్షించే అధికారులు ఎవరు? ఆ కాగితాలకు ఉన్నటువంటి శాంటిటీ, విలువ, నిబద్ధత, గ్యారంటీ ఎవరు? గాలి మాటలు, నీటి మూటలు. ఈ నియోజకవర్గానికి సంబంధించి నిన్ననే మేము అడిగినాం, దయచేసి అభివృద్ధి గొడ్డలి కాటు లెక్కనే ఆగిపోయింది, 2 సంవత్సరాల నుంచి ఇటు పుల్ల అటు కదలలేదు, తట్టెడు మట్టి తీయలేదు, అన్నింటిపైన సమీక్ష చేయాలని చెప్పి విజ్ఞప్తి చేసినాం. ముఖ్యమంత్రి గారి పర్యటనను మేము welcome చేస్తూ.